ఇక్కడ నెల్లూరు సిటీలో ఇటు నారాయణ గారు, ఖలీల్ గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అంటున్నారు? ఒక పక్క సామాన్యుడు, ఒక పక్క డబ్బు ఉన్న వ్యక్తి.
ఖచ్చితంగా వందకి వంద శాతం ఖలీల్ అన్నే గెలుస్తాడన్న.
ఎందుకని అంటారు అంత కాన్ఫిడెంట్గా?
అన్న మేము చూసాము, రెండు సార్లు కార్పొరేటర్ లాగా, ఒక్కసారి డిప్యూటీ మేయర్ లాగా కొన్ని కోట్లు ఇస్తానని చెప్పి పిలిచిన టీడీపీ వాళ్ళు, వైసీపీ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కొన్ని కోట్లు ఇస్తానని చెప్పి పిలిచిన నమ్మకం వెళ్లకుండా విశ్వాసంగా ఉన్న వ్యక్తి ఖలీల్ అన్న గారు. ఈరోజు అదే విశ్వాసం ఓటేసి గెలిపించిన మా మీద చూపిరా, ఖచ్చితంగా ఆ విశ్వాసం మాకైతే ఉంది. ఆయన ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే పక్క పార్టీలోకి వెళ్ళలేదు డబ్బును ఆశించి. ఈ రోజు ఎంత పెద్దోళ్ళైనా రెండు సార్లు కార్పొరేటర్ అయ్యాడు, ఒకసారి డిప్యూటీ మేయర్ అయ్యాడు, ఆయన ఏ రోజు మమ్మల్ని వదలలేదు. ఇదే నారాయణని కానీ మేము గెలిపించుకుంటే ఆయన ఇంటికి వెళ్ళాలన్నా ఆయనతో కలవాలన్నా ఏడు తలుపులు దాటుకొని వాళ్ళ పిఎల్ని వాళ్ళని వీళ్ళని అడుక్కొని వెళ్ళాలా. కానీ మేము ఓటేసిన హక్కు మాకుంది. మేము ధైర్యంగా వెళ్ళి అడగాలంటే ఖచ్చితంగా ఖలీల్ అన్ననే గెలిపించుకోవాలా.
అటు నారాయణ అనే వ్యక్తి చాలా అభివృద్ధి చేశారు నెల్లూరుకి అంటున్నారు కదా, డ్రైనేజీలు కట్టే అంటున్నారు.
ఏం అభివృద్ధి చేశారన్నా? పదిహేడు పదిహేడు వందల కోట్లు నెల్లూరు నగరం నుంచి అప్పు చేసి ప్రతి ఒక్క నెల్లూరు నగర ప్రజల మీద, ప్రతి ఒక్క వ్యక్తి మీద ఐదు లక్షలు మున్సిపల్ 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 కార్పొరేషన్ పేరు అడ్డు పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి మీద ఐదు లక్షలు నెత్తి మీద అప్పు పెట్టి, అదేవిధంగా నెల్లూరు నగరం మొత్తం కలిపితే పదిహేడు వందల కోట్లు అప్పు చేశాడు. అదేనా అభివృద్ధి?
ఓకే, మేము డ్రైనేజీ మొత్తం మేమే చేసాము అంటున్నారు.
డ్రైనేజీ మొత్తం చేస్తుంటే ఇప్పుడు దూమలు ఎందుకున్నాయి? ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ప్రచారంలో వచ్చినప్పుడు మేము దూమలు లేకుండా చేస్తామని చెప్పారు. పోయినసారి అభివృద్ధి చేస్తుంటే ఈసారి అభివృద్ధి చేస్తాను అని చెప్పి అడగాల్సిన అవసరం వస్తుంది.
ఓకే, స్మార్ట్ బస్ స్టాండ్లు కట్టాము మేమే అంటున్నారు.
ఒకసారి నువ్వు పోదాం నేను పోదాం, ఏదైనా పని చేస్తే ఏదైనా అభివృద్ధి చేస్తే అది జనాలకు ఉపయోగపడాలా. ఇప్పుడు వెళ్ళి చూద్దాం అవి ఎట్టున్నాయో మీరు ఒకసారి చూడండి, చూసి దాని తర్వాత మీరు వచ్చి మమ్మల్ని అడగండి.
ఈ ప్రభుత్వం వచ్చాకే చెడిపోయినాయి అవి అంటారు కదా.
ప్రభుత్వం వస్తే చెడిపోయా అంటే వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తే ఉంటాయి, వాళ్ళు ఉన్నప్పుడే దాన్ని మెయింటెనెన్స్ వదలేసారు.
ఓకే
రిబ్బన్ కటింగ్ కోసం మాత్రమే వాళ్ళ అభివృద్ధి.
ఓకే
రిబ్బన్ కటింగ్ నాలుగు ఫోటోలు అది అయిపోయిందంటే దాని మీద తిరిగి కానీ చూడ్డు.
ఓకే నెల్లూరు సిటీని చాలా అభివృద్ధి చేశాను, రింగ్ రోడ్డు నా ప్లానే అంటున్నారు కదా.
రింగ్ రోడ్డు నా ప్లాన్ అయినప్పుడు నాలుగు సంవత్సరాలు మినిస్టర్ లాగున్నాడు, ఎందుకు పూర్తి చేయలేకపోయాడు? పూర్తి చేయలేకపోయాడు కదా. అదే మన విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు నెల్లూరు గడ్డ మీద పుట్టి మళ్ళీ నెల్లూరు నగరానికి సేవ చేసుకునే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కలిగించినప్పుడు ఇక్కడికి వచ్చారు. ఆయన వచ్చి వచ్చారు. ఇప్పుడు ఆయన ఆయన హామీ ఇచ్చాడు, రింగ్ రోడ్ చేపి వేపిస్తాను అని చెప్పి. ఆయన ఖచ్చితంగా వేపిస్తారని మాకు పూర్తి నమ్మకం ఉందన్న.
ఓకే, విజయసాయి రెడ్డి గారు అటుపక్క విపిఆర్ గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు.
అన్నా అన్నా
ఇద్దరు ఒకప్పుడు స్నేహితులే, రాజ రాజకీయ గురువు విజయసాయి రెడ్డి గారు అన్నారు.
అన్నా అన్నా
ఇప్పుడు అతనే టీడీపీలోకి వెళ్ళి జాయిన్ అయ్యారు. కానీ అతని దగ్గర డబ్బు ఉంది, ఇటు పక్క లేదు.
అన్నా అన్నా రాజకీయంకి డబ్బుకి సంబంధం లేదన్నా.
మరి ఎట్లా
రాజకీయం అంటే డబ్బుకి సంబంధం లేదు. డబ్బు వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటాడేమో, ఇప్పుడు విపిఆర్ రావచ్చు, చంద్రబాబు రావచ్చు, ఎవరైనా రావచ్చు, వాళ్ళ సొంత డబ్బుతో అయితే పెట్టరు కదా. గవర్నమెంట్ దగ్గర నుంచి తీసుకొచ్చే డబ్బుతోనే పెడతారు. ఆ డబ్బే అదే సమస్యలు ఇతనైతే మన విజయసాయి రెడ్డి గారైతే ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్య గడప గడపకి వెళ్ళి తెలుసుకొని పైదాకా తీసుకెళ్లి ఆ సమస్య పూర్తి చేస్తారని పూర్తి నమ్మకం ఎవరి మీద అయితే ఉంటుందో మా నెల్లూరు నగర ప్రజలకి మాత్రం ఖచ్చితంగా ఆ నమ్మకం విజయసాయి రెడ్డి గారి మాత్రమే ఉంది.
ఎందుకని అంత నమ్మకం విజయసాయి రెడ్డి గారు అంటే?
అలా ఆయన రాష్ట్రం మొత్తం ఇప్పుడు మన నెల్లూరు నగరానికి వచ్చారు, కానీ ఒకప్పుడు ఆయన రాష్ట్రం మొత్తాన్ని పరిపాలించాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటో అంతంటే ఆయన రెండో అంతు విజయసాయి రెడ్డి గారు. ఆయన రాష్ట్రం మొత్తం చూసిన ఆయన నగరం చూడటం పెద్ద విషయం కాదన్నా. డిగ్రీ చదివినోడికి పదో తరగతి పెద్ద విషయం కాదన్నా.
ఓకే, మరి ఇక్కడ ఉద్యోగాలు లేని జిల్లాగా నెల్లూరు ఉన్నది, దానివల్ల దానికి వైసీపీ ప్రభుత్వం అంటున్నారు కదా విపిఆర్ గారు,
అన్నా తొమ్మిది సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్న టీడీపీ ఏమైనా ఉద్యోగాలు తెచ్చిందా? తేలేదు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా హామీ ఇచ్చారు, IT పార్కులు తీసుకొస్తాను, ప్రతి ఒక్క నెల్లూరు నగరంలో ఉన్న ఎనభై శాతం యువతకి ఉద్యోగాలు కలిగిస్తానని చెప్పి విజయసాయి రెడ్డి గారు హామీ ఇచ్చారు.
ఏమని హామీ ఇచ్చారు మీకు?
రింగ్ రోడ్ వేపిస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ పూర్తి చేస్తారని మాకు ఖచ్చితంగా నమ్మకం ఉందన్న.
ఓకే, అయ్యి ఇప్పుడు ఏ ఉద్యోగాలు తీసుకొస్తా అన్నారు ఆయన?
IT park ఉద్యోగాలు అని చెప్పి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తీసుకొస్తా అని చెప్పారు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ మన జిల్లాకి కానీ వస్తే ఖచ్చితంగా మా నగర నెల్లూరు నగర జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క యువత బయటికి వెళ్ళి ఎంతో కష్టపడి హైదరాబాద్కో బెంగళూరుకో చెన్నైకో వెళ్ళి కష్టపడి వాళ్ళు సంపాదించే దాంట్లో పది రూపాయలు సంపాదిస్తే వాళ్ళ ఖర్చులుగా అక్కడ ఐదు రూపాయలు సరిపోతే ఇంటికి సరిగా పంపించుకోలేని పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి ఈరోజు మన నెల్లూరు జిల్లాకే తీసుకొస్తా అని చెప్పారన్న. అది తీసుకొస్తే ఇక్కడే పుట్టి ఇక్కడే చదివి ఇక్కడే పెరిగి ఇక్కడే సంపాదించే అవకాశం కలిగించిన విజయసాయి రెడ్డి గారు అన్న.
ఆయన నాన్ లోకల్ అనే వ్యక్తి ఉన్నది, ఒకవేళ గెలిస్తే ఆయన ఢిల్లీ కానీ తాడేపల్లి లేదంటే ఎక్కడెక్కడ తిరుగుతారు, లోకల్లో ఉండరు, నాన్ లోకల్.
అలా అదే అదే చేసే పని అయితే ఆయన పుట్టింది నెల్లూరు నగర నెల్లూరు నెల్లూరు గడ్డలో. ఆయనకి అదే కానీ ఉండుంటే ఆయన నెల్లూరుకి ఇంత పేరు రాదానికి కారణం కానీ విజయసాయి రెడ్డి గారే. ఎందుకంటే నెల్లూరు నుంచి ఒక వ్యక్తి వెళ్ళి ఆ స్థాయికి ఎదిగి రాజ్యసభ సభ్యులయ్యి ఆ స్థాయికి ఎదిగి నెల్లూరు నగ నెల్లూరు జిల్లాకి ఇంత పెద్ద గొప్ప పేరు తెచ్చాడు. అదే వ్యక్తి అటువంటి వ్యక్తి ఉంటే ఆ పేరు తెచ్చుకొని మళ్ళీ వచ్చి నెల్లూరులో ఉండగలుగుతాడు కదా. అట్లా చేయకుండా అక్కడే ఉండి అక్కడ సేవ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆజ్ఞ వేస్తారో ఆ ఆజ్ఞ మీద ఖచ్చితంగా ఆయన నడుస్తారు. అదే ఆజ్ఞ ఈరోజు ఇక్కడ వేసారు. ఎప్పుడు తాకైతే ఆయన కానీ ఇక్కడ గెలిపించుకుంటే ఆయన కంటలో ప్రాణం ఉన్నంత వరకు ఈ నెల్లూరు నగరానికి నెల్లూరు జిల్లాకి సేవ చేసుకుంటారని మాకు పూర్తి నమ్మకం ఉందన్న.
ఆయన మరి నేను లోకల్ నేను చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాను అని విపిఆర్ గారు అంటున్నారు, నా సొంత డబ్బులతో చేశాను అంటున్నారు.
సొంత డబ్బులతో చేస్తారంటే ఏ ఏదైనా ఒకటి చూపించగలుగుతారన్నా? ఏదైనా ఒకటి చూపించగలుగుతారా? సొంత డబ్బులు అంటే వాళ్ళ స్కూళ్ళల్లో వాళ్ళు వాటర్ ప్లాంట్లు పెట్టుకొని వాళ్ళు ఫోటోలు తెప్పించుకొని వాళ్ళ స్కూలే వాళ్ళ వాటర్ ప్లాంటే ఆయన ఫోటో వేయించుకొని అది నేను వీళ్ళకి చేశాను అంటే అది ఎంతవరకు కరెక్ట్ అన్న?
నారాయణ గారు
నారాయణ గారు నారాయణ గారు అయితే అన్న కొన్ని స్కూల్స్కి అయితే ఆయనకి రిజర్వ్ రిజగ్నేషన్ కూడా ఉండదు.
ఆ,
అటువంటి స్కూల్ ఎన్నో నడుపుతారు.
ఓకే.
అటువంటి వ్యక్తి నారాయణ గారు. లాక్డౌన్ టైంలో అయితే కొన్ని వందల వేల మంది నారాయణ హాస్పిటల్ దగ్గరికి వెళ్తే ఆయన ఓడిపోయాడు, నన్ను ఓడిపించేశారని కక్ష సాధింపు నెల్లూరు నగర ప్రజల మీద ఆయన చేయలేదని చెప్పి మనిషి మీద చేసుకుని చెప్పమను.
ఆ, ఆ, అట్లా చేశారా?
ఖచ్చితంగా అదే చేశారు అన్న. ఏ ఊరికైనా నేను ఫలానా అన్న బయట వాళ్ళకి వదిలేయండి, ఓటేసిన ప్రజలను వదిలేయండి, సొంత నాయకుల్ని వాళ్ళు అతని కోసం నాలుగు సంవత్సరాలు కష్టపడిన సొంత నాయకులని అతను గుర్తించాడా?
ఉమ్, ఆ, ఆ, ఉమ్,
కరోనా టైంలో ఏ ఒక్కడైనా ఇంటికి వెళ్ళాడా?
ఓకే.
వెళ్ళి నీకు ఆపదేంది అని చెప్పి కనుక్కున్నాడా?
ఉమ్,
లేదు. ఎలక్షన్లు వస్తున్నాయంటే అతనికి నాయకులు గుర్తుకొస్తారు. ఇప్పుడు మళ్ళీ కొత్త ట్రెండ్ వచ్చింది ఆయన దగ్గర.
ఉమ్,
ఇప్పుడు నాయకులు కానీ అవసరంలా, సొంత ఎంప్లాయీలే స్కూల్లోని కాలేజీల్లో స్కూల్లో ఎవరైతే డిగ్రీలు పీజీలు చదువుకొని వాళ్ళ కష్టాజీవితంతో వాళ్ళు బతకాలని చెప్పి ఆడు.
ఉమ్, ఉమ్.